అసెంబ్లీ ఎన్నికల ఓటమితో కాస్త సైలెంట్ అయిన T P C C working president Revanth Reddy మళ్లీ దూకుడు పెంచారు. ఈ రోజు నోటుకు ఓటు కేసు ఈడీ విచారణ, అలాగే మంత్రివర్గ విస్తరణ ఉన్న నేపథ్యంలో రేవంత్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం కేసీఆర్కు అహంకారం తలకెక్కిందని అన్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడి అరవై రోజులు గడుస్తున్నా పాలనపై సీరియస్గా దృష్టి పెట్టకుండా రాజకీయ ప్రత్యర్థులను వేధించడమే పనిగా పెట్టుకున్నారని విమర్శించారు. గత ఎన్నికల్లో trs అభ్యర్థి పట్నం నరేందర్ రెడ్డి దగ్గర యాభై లక్షలు దొరికినా ఆ కేసును ఈడీకి ఇవ్వలేదు. నాపై మాత్రం IT, ED కేసులు పెట్టించారు. నాపై వేం నరేందర్ రెడ్డిపై ఎన్ని కేసులైనా పెట్టుకోండి, కానీ వేం నరేందర్ రెడ్డి కొడుకుల్ని పిలిచి విచారిస్తారా? ktr కొడుకునంటే మీకు బాధయింది, మరి మా పిల్లల్ని విచారిస్తే మేం ఊరుకోవాలా అని ప్రశ్నించారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు వేసింది ప్రజలు కాదని trs ప్రభుత్వం, పోలీసులు వేశారని ఆరోపించారు. అందుకే కాంగ్రెస్ ఓడిపోయిందన్నారు. గెలిచినా ఓడినా ఎక్కడున్నా తను కంఫర్ట్గానే ఉంటానని తెలిపారు. కేబినెట్ విస్తరణలో అసమర్థులకే kcr చోటు కల్పిస్తారని రేవంత్ జోస్యం చెప్పారు. హరీష్ రావుకు మంత్రి పదవి రాదని, ఒకవేళ హరీష్ ఎదురు తిరిగితే పాస్పోర్టుల కేసులో ఇరికించేందుకు kcr రెడీగా ఉన్నారని అన్నారు. కేటీఆర్ను రాము అని పిలిచినందుకే మాజీ మంత్రి తుమ్మల అవుట్ అయిపోయారని సంచలన వ్యాఖ్యలు చేశారు. కడియం, నాయనిలను ఎందుకు పక్కన పెట్టారో అర్థం కావడం లేదని అన్నారు. ప్రతి అవినీతి బాగోతం వెనుక kcr, ktr హస్తం ఉంటుందని వ్యాఖ్యానించారు.